Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న పిల్లాడి కథ చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న పిల్లవాడు తాను ఒక సంవత్సరం వయసులోనే తన తల్లిని పోగొట్టుకున్న సమయంలో ఏం జరిగింది, ఆ తర్వాత తన ఇంటికి వచ్చిన సవతి తల్లి తనను ఎలా చూసింది, తన కన్న తల్లి లేని లోటును ఎవరు భర్తీ చేశారు, ఈ మొత్తం విషయాలను ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఉత్తరాఖండ్లో దౌలత్పూర్ అనే చిన్న గ్రామం ఉండేది. అందులో ఒక గుడిసెలో ఒక సంవత్సరంన్నర చిన్న పిల్లవాడు తన తల్లిదండ్రులతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. అతని పేరు మను. పసిపిల్లవాడైనా మను ఎప్పుడూ తన తల్లి ఒడి వదిలి ఉండేవాడు కాదు. తన తల్లి కూడా మనును చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. మను తల్లి పేరు సీమ. రోజూ లాలిపాటలు పాడుతూ అన్నం తినిపిస్తూ ఉండేది. తన తండ్రి పేరు ప్రకాష్. ఇతను గ్రామానికి సమీపంలోని ఇటుక బట్టీలో పనిచేసేవాడు. ఉదయాన్నే పనికి వెళ్ళి రాత్రిపూట తిరిగి వచ్చి అలసిపోయిన ప్రకాష్ తన కొడుకు మను ముఖాన్ని చూసి తన అలసటంతా తీర్చుకునేవాడు. కానీ ఎవరికి తెలుసు ఈ ఆనందానికి కూడా దిష్టి తగులుతుందని. ఎప్పటిలాగే ఒకరోజు ఉదయం సీమ బట్టలు ఉతుకుతున్నప్పుడు పైన ఉన్న ఒక కరెంటు వైర్ తెగి కింద పడింది. అప్పుడే ఆ గ్రామంలో కరెంట్ లైన్ లాగుతున్నారు. కానీ దీని గురించి ఆ గ్రామంలో ఎవరికీ పెద్దగా తెలీదు. ఒక్కసారిగా సీమకు ఆ కరెంటు వైర్ తగిలి షాక్ తగిలింది. ఒక్కసారిగా కరెంటు పాస్ అయ్యి సీమ అక్కడికక్కడే కుప్ప కూలిపోయింది. సమీపంలోనే కూర్చున్న మను ఇసుకలో ఆడుకుంటున్నాడు. ఒక్కసారిగా తన తల్లి అలా నేల మీద పడిపోవడం చూసి షాక్ అయ్యాడు. పాపం అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. కానీ పాపం ఆ పిల్లవాడికి ఏం తెలుసు తన తల్లి ఇక ఎప్పటికీ లేవదు అని. ఇంకా గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడే అటుగా వెళుతున్న గ్రామంలోని మహిళలు అది చూసి పరిగెత్తుకుంటూ వచ్చి సీమకి సహాయం చేయడానికొచ్చారు. కానీ అప్పటికి జరగాల్సిన ఘోరం మొత్తం జరిగిపోయింది. ఆ రాత్రంతా మనును ఒడిలో పెట్టుకుని తన తండ్రి తీవ్రంగా ఏడ్చాడు. పాపం మనుకు తెలీదు తన తల్లి ఎందుకు లేవడం లేదో, ఎందుకు తనకు అన్నం తినిపించడం లేదో, తనను ఎందుకు తన ఒడిలో కూర్చోబెట్టుకోవడం లేదో పాపం మనుకి అర్థం కాలేదు. ఆ పసి వయస్సుకు అవి అర్థం కాని విషయాలు. రోజులు గడిచిపోతున్నాయి. పాపం మను తండ్రి ప్రకాష్ ఒంటరి జీవితాన్ని గడుపుతున్నాడు. ఒక పక్క పని, మరో పక్క మనుని చూడడం ప్రకాష్కి చాలా కష్టంగా మారింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అయితే ఊర్లో ఉన్న మహిళలు తాను తిరిగి పెళ్లి చేసుకోవాలని, అప్పుడే మనుకి తల్లితోడు దొరుకుతుంది అని చెప్పారు.
ప్రకాష్ కూడా దానికి ఒప్పుకున్నాడు. పెళ్లి నిశ్చయమైంది. అమ్మాయి పేరు రూప. ఆమె దగ్గరలోని గ్రామానికి చెందినది. అలా ప్రకాష్తో రూపకు పెళ్ళయింది. రూప మొదట్లో రమేష్తో మనుని బాగా చూసుకుంటా అని చెప్పేది. మనుని కూడా మొదట్లో బాగానే చూసుకునేది రూప. కానీ రాను రాను తన వైఖరిలో మార్పు రావడం మొదలైంది. మను దగ్గరికి వస్తే విసుక్కునేది. మను ఏది అడిగినా ఇచ్చేది కాదు. సమయానికి అన్నం కూడా పెట్టేది కాదు. ఏ చిన్న అల్లరి చేసినా బాగా కొట్టేది. పాపం తల్లి ప్రేమను కోల్పోయిన మను రూపకు దగ్గరవడానికి చాలా ప్రయత్నించాడు. కానీ రూప మనును దూరం పెట్టేది. ఎప్పుడూ మనుతో కోపంగానే ఉండేది. ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు మను ఏదో అల్లరి చేశాడని చాలా కోపంలో రూప పొయ్యిలో నుంచి తీసి చేతి మీద వాత పెట్టింది. పాపం పసిపిల్లాడైన మను ఆ నొప్పికి విలవిలలాడిపోయాడు. మను ఏడుపుకి ఇరుగు పొరుగున ఉన్న మహిళలు ఇంటికి వచ్చారు. వాళ్ళకి కూడా తెలుసు రూప ఆ పిల్లాడిని సరిగా చూసుకోవడం లేదు అని. అయితే వాళ్ళంతా వచ్చి గట్టిగా రూపను అడిగేసరికి రూప వాళ్ల మీద కూడా అరిచింది. ఇప్పటికే ఒక తల్లిని పొట్టన పెట్టుకున్నాడు, నన్ను కూడా పెట్టుకుంటాడు. అయినా ఇది మా ఇంటి సమస్య, వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి అని తిట్టేది. ప్రకాష్ కూడా చాలాసార్లు రూపకు చెప్పాడు మనుని కొట్టవద్దు అని. అయినా కానీ ప్రకాష్ మాటలు అసలు వినేది కాదు. ప్రకాష్ కూడా మౌనంగా ఉండిపోయేవాడు. పాపం చలికాలంలో అయితే అందరూ మంచం మీద దుప్పటి కప్పుకుని పడుకునేవాళ్ళు. కానీ మనుకు ఎక్కడ పడుకోవడానికి కొంచెం స్థలం కూడా దొరికేది కాదు. అలాగే పాపం ఏడుస్తూ ఒక మూలన పడుకునేవాడు. చలికి తన వేళ్లు బిగుసుకుపోయేవి. మనుకి ఇప్పుడు 5 సంవత్సరాలు. పాపం ఎప్పుడూ నిరాశలో ఉన్నట్టే ఉండేవాడు. అతనితో ఆడుకునే తన స్నేహితులు కూడా అతడిని ఆట పట్టించేవారు. అయితే రూప మనుని తన స్నేహితులతో కూడా ఆడుకొనిచ్చేది కాదు. ఇదిలా ఉండగా ప్రకాష్ తమ్ముడైన అవినాష్కి పెళ్లి కుదిరింది. ఆ అమ్మాయి పేరు మాయ. మాయ సమీపంలోని హరిపూర్ గ్రామానికి చెందిన విద్యావంతురాలు, అందమైన అమ్మాయి. అందరితో చాలా మంచిగా ఉండేది. పెళ్ళైపోయి మాయ ఆ ఇంటికి కోడలిగా వచ్చింది. ఇంట్లో సందడి వాతావరణం నెలకొంది. అయితే మాయ తన గదిలో ఉండగా ఇల్లంతా కూడా బంధుమిత్రులతో నిండిపోయి ఉంది, హడావిడిగా ఉంది. వీటన్నిటి మధ్యలో మను ఒక మూలన పాపం ఒక్కడే కూర్చుని ఉన్నాడు. అయితే నెమ్మదిగా మను మాయ ఉన్న గదిలోకి వెళ్ళాడు. వెళ్ళి తలుపు దగ్గర నిలబడి చూస్తూ ఉన్నాడు. ఇంతలో మాయ మనుని గమనిస్తుంది. అప్పుడు మాయ మనుతో, రా నాన్నా, ఏం కావాలి, బిస్కెట్ ఇవ్వనా అని అడుగుతుంది. పాపం మను వద్దు అని తల ఊపుతాడు. అప్పుడు మాయ అడుగుతుంది, అసలు ఈ పిల్లవాడు ఎవరు అని. అప్పుడు అవినాష్ వదిన నీల, ఇతడు ప్రకాష్ అన్న కొడుకు, పాపం చిన్నప్పుడే తల్లిని కోల్పోయాడు. ఆ తర్వాత వచ్చిన సవతి తల్లి ఇతడిని చాలా దారుణంగా చూసేది. పాపం మను ఇప్పటికీ ఒంటరిగానే ఉండిపోయాడు అని చెప్పింది. అది విన్న మాయ మనసు చలించిపోయింది. వెంటనే లేచి మను దగ్గరకు వెళ్ళి, నాన్న నువ్వేం భయపడకు, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నా దగ్గరకు ఎప్పుడైనా నువ్వు రావచ్చు, నీకెటువంటి భయం అవసరం లేదు అని చెప్పింది. మను ఏం మాట్లాడలేదు. మాయ మనుని ప్రేమగా దగ్గరకు తీసుకుని తల నిమిరింది.
మాయ మనుతో, ఈ రోజు నుంచి నువ్వు నా కొడుకువి, మనిద్దరం కలిసి స్వీట్స్ తిందామని చెప్పి స్వీట్స్ ఇచ్చింది. ఇలా ఎన్నో సంవత్సరాల తర్వాత మనుకి మాయ తన తల్లిలా అనిపించింది. అలా ఆ రోజు నుంచి మాయ మనుని చాలా బాగా చూసుకునేది. పాపం ప్రతిరోజు మంచి ఆహారం పెట్టేది. మను కూడా మాయ దగ్గరే పడుకునేవాడు. మాయలో తన తల్లిని చూసుకునేవాడు మను. ప్రతిరోజు మనుకి ఇష్టమైన ఆహారాన్ని వండి పెట్టేది మాయ. మాయ మంచితనాన్ని ఆ ఊర్లో వారందరూ బాగా మెచ్చుకునేవారు. ఇది రూపకు నచ్చేది కాదు. రూప అనుకుంది, నిన్నగాక మొన్న వచ్చి అందరి ముందు మంచి పేరు తెచ్చేసుకుంది, ఇలాగే వదిలేస్తే చాలా కష్టం అనుకుంది. నెమ్మదిగా మాయతో గొడవ పడడం మొదలుపెట్టింది. కానీ మాయ ఎప్పుడూ చాలా ఒద్దికగా ఉండేది. అలా రోజులు గడిచిపోసాగాయి. అయితే ప్రతిరోజు ఉదయాన్నే తన దగ్గరకు వచ్చే మను 2 రోజుల నుంచి రాకపోవడాన్ని మాయ గమనించింది. అసలు ఏమైందో అర్థం కాలేదు. మాయ మనసు ఏదో కీడు శంకించింది. వెంటనే వెళ్ళి చూడాలి అనుకుంది. వెంటనే వెళ్ళి ఇల్లంతా వెతికితే ఒక గదిలో మను లేవలేని స్థితిలో పడి ఉన్నాడు. ఎవరూ గదిలోకి వెళ్లకుండా తలుపుకి తాళం వేసి అడ్డంగా పెద్ద రాయిని పెట్టింది రూప. రూప మనుని చాలా బాగా కొట్టింది. తినడానికి ఏం పెట్టకుండా అలా గదిలోకి పెట్టి తాళం వేసింది. మాయ మనుని ఆ స్థితిలో చూసి కళ్ళ నీళ్లు పెట్టుకుంది. నెమ్మదిగా ఆ రాయిని పక్కకు తోసి తాళం పగలగొట్టింది. మను శరీరం మీద దెబ్బలు కనిపిస్తూనే ఉన్నాయి. పాపం మను అలాగే పడుకుని ఉన్నాడు. ఇప్పుడు మను జీవితం మీద ఎటువంటి ఆశలు లేనివాడిలా ఉన్నాడు. బక్కచిక్కిపోయి అలాగే ఓపిక లేకుండా పడి ఉన్నాడు. మాయకు చాలా కోపం వచ్చింది. వెంటనే ఊర్లో ఉన్న పెద్దవాళ్లను పిలిపించింది. అలాగే ప్రకాష్ని కూడా. ఊళ్ళో వాళ్ళు వచ్చి పాపం మనుని చూసి, ఈ పిల్లాడిని ఆ అమ్మాయి దగ్గర పెట్టి తప్పు చేశాం, ఇలాగే వదిలేస్తే రూప ఆ పిల్లాడిని చంపినా చంపేస్తుంది అన్నారు. రూప అక్కడే నిలబడి ఉంది. రూప అక్కడి వాళ్ళతో, ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, అడగడానికి మీరెవరు అని వాళ్ల మీద కూడా అరిచింది. కానీ ఊర్లో వాళ్ళు ఇప్పుడు ఈ విషయాన్ని ఊరుకోదలుచుకోలేదు. అలాగే వదిలేస్తే రూప ఇంకా రెచ్చిపోయేలా ఉంది అనుకున్నారు. ఇంతలో ప్రకాష్ వచ్చాడు. వచ్చి రాగానే మనును చూసి బాగా ఏడ్చాడు. వెళ్ళి రూపతో, నువ్వసలు ఆడదానివే కాదు, నీకు చేతులెలా వచ్చాయి పసిపిల్లాడిని ఇంతలా కొట్టడానికి అని గట్టిగా అరిచాడు. వెంటనే మనుని దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి వైద్యులు వాళ్లతో, ఈ పిల్లాడిని ఇలాగే మరికొన్ని రోజులు వదిలేస్తే బతికేవాడు కాదు అని చెప్పారు. పాపం మనుకు తగ్గే వరకు మాయ అతడి పక్కనే ఉంది. ఎలాగోలా కొద్ది రోజుల్లోనే మనుకు తగ్గిపోయి మామూలు స్థితికొచ్చేశాడు. ఆ తర్వాత పంచాయతీ పెట్టి ఇక నుంచి మను బాధ్యతలు మాయనే చూసుకోవాలి అని తీర్మానించారు. ఆ తర్వాత రోజు నుంచి మను మాయ దగ్గరే ఉండేవాడు. మాయ కూడా తన సొంత కొడుకులా చూసుకునేది. నెమ్మదిగా మను శరీరం మీద గాయాలు తగ్గిపోసాగాయి. నెమ్మది నెమ్మదిగా మను చురుగ్గా తయారయ్యాడు. రోజూ అమ్మ అమ్మ అంటూ మాయ వెంటే తిరిగేవాడు. మాయ కూడా అతడికి ఇష్టమైనవన్నీ చేసి పెట్టేది. అలా నెమ్మదిగా రోజులు గడిచిపోసాగాయి. మాయకు ఇప్పుడు ముగ్గురు సంతానం. ఇద్దరు కుమార్తెలు పాయల్ మరియు నేహ, మరియు ఒక కుమారుడు రాహుల్. మను వారితోనే పెరిగాడు. మనుని ఆ ఇంట్లో వాడు కాదని వాళ్ళు ఎప్పుడూ భావించలేదు.
మరోవైపు రూప జీవితం అధ్వాన్నంగా మారిపోయింది. ఆమెకు కూడా ముగ్గురు పిల్లలు, విక్కీ, షీలా, రాణిలు. వాళ్ళకి మాయల రూప ప్రేమను పంచలేదు. విక్కీ ప్రతిరోజు తాగి అమ్మాయిలతో గొడవ పడేవాడు. షీలా, రాణి తల్లిపై ఎప్పుడూ అరుస్తూ ఉండేవారు. రూప ఇప్పుడు ముసలిదైపోయింది. కానీ ఆమె ముఖంలో పశ్చాత్తాపం మాత్రం లేదు. మరోపక్క మను పెద్దవాడైపోయాడు. ముంబైలో మంచి ఉద్యోగం చేస్తూ మంచిగా సంపాదిస్తున్నాడు. తన తల్లి అయిన మాయ కోసం ప్రతి నెలా డబ్బులు పంపించేవాడు. ఇప్పుడు మను వయస్సు 23 సంవత్సరాలు. ముంబైలోని ఒక పెద్ద బట్టల దుకాణంలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతను ఉదయం నుండి అర్ధరాత్రి వరకు పనిచేసేవాడు. కానీ మను ఎప్పుడూ అలసిపోయిన తన కళ్ల ముందు ఒక ముఖం మాత్రమే కనిపిస్తూ ఉండేది. అదే తన తల్లి మాయ ముఖం. మను జీవితంలోని ఎక్కువ డబ్బులు ఇంటికి పంపేవాడు. అప్పటికే మాయ పిల్లలు చక్కగా చదువుకోగలరని, అతడిని ఎంతో ప్రేమగా చూసుకున్న తల్లికి ఎటువంటి బాధ కలగకుండా చూసుకోవాలి అనేది మను కోరిక. అలాగే చూసుకునేవాడు. మరోవైపు రూప ప్రపంచం రోజు రోజుకు చీకటిలో కూరుకుపోసాగింది. రూప పిల్లలు రూపను వదిలేశారు. ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. మనం ఎవరినైనా ప్రేమిస్తేనే కదా మనల్ని ఎవరైనా ప్రేమిస్తారు. రూప అలా ఎవరిని చూడలేదు కాబట్టే సొంత పిల్లలు కూడా రూపను వదిలేసి వెళ్ళిపోయారు. రూప ఒంటరిగా మిగిలిపోయింది. అయినా కానీ ఆమె కళ్లలో పశ్చాత్తాపం కనపడలేదు. అయితే ఒకరోజు అనుకోకుండా పంచాయతీకి మనును పిలిపించింది రూప. ఆ రోజు పంచాయతీలో రూప ఊరి పెద్దలతో, ఈ మను నా భర్త కొడుకు, అతడి సంపాదన మీద నాకు సర్వ హక్కులు ఉన్నాయి, కాబట్టి అతడి సంపాదనను నాకు పంపించేలా తీర్పు చెప్పండి అని అడిగింది. ఇది విని అక్కడ ఉన్నవాళ్లు ఆశ్చర్యపోయారు. అసలు ఇప్పటికీ కూడా రూపలో మార్పు రాలేదా అనుకున్నారు. అప్పుడు మను మధ్యలో వచ్చి, నువ్వు నన్ను ఏ రోజైనా కొడుకును చూసినట్టు చూసావా? ఇదిగో నా వంటి మీద ఉన్న దెబ్బలు, అవి నీ వలన వచ్చినవే. మళ్ళీ ఇప్పుడు వచ్చి నా సంపాదన మీద హక్కు ఉంది అని అడుగుతున్నావు. నువ్వసలు మనిషివేనా? నా సంపాదన మీద హక్కు ఒక్కరికే ఉంది, అది నన్ను ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసిన మాయా అమ్మకే అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు మను. ఆ మాటలకు మాయకు కన్నీళ్లొచ్చాయి. ఊరి పెద్దలు కూడా మను చెప్పింది కరెక్టే అన్నారు. చిన్నప్పటి నుంచి వేధించిన తల్లికి ఇప్పుడు డబ్బులడిగే హక్కు లేదు అని తీర్పు చెప్పారు. అక్కడ ఉన్న అందరూ కూడా రూపనే తిట్టారు. ఇంత జరిగినా కూడా నీకు బుద్ధి రాలేదు, ఇంకా నీతో మాటలు అనవసరం అని చెప్పారు. అప్పుడు రూప ఏడవడం మొదలుపెట్టింది. నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని చెప్పింది. మను దగ్గరకు వెళ్ళి చేతులు పట్టుకుని క్షమించమని వేడుకుంది. మను రూపతో, నేను నిన్ను క్షమిస్తాను, కానీ నిన్ను అమ్మ అని మాత్రం అనలేను, ఎందుకంటే నాకు మాయనే అమ్మ ఎప్పటికీ అని చెప్పాడు. సమయం వేగంగా గడిచిపోసాగింది.
ఆ తర్వాత కొద్ది రోజులకి మనుకి పెళ్లి నిశ్చయమైంది. అమ్మాయి పేరు సరిత. మను సరిత వివాహం చాలా బాగా జరిగింది. ఊరు ఊరంతా కూడా మను పెళ్లిని దగ్గరుండి బాగా జరిపించారు. ఇప్పుడు సరిత ఆ ఇంటి కోడలుగా వచ్చింది. సరిత కూడా మాయను తల్లి కంటే ఎక్కువగా చూసుకునేది. మాయ తన ఇంట్లో వాళ్ళందరినీ ఎంతో ప్రేమగా చూసుకోసాగింది. మను ముంబైలో పనిచేస్తున్నాడు, బాగానే సంపాదిస్తున్నాడు. మరోపక్క మాయ మరి సరిత ఇంట్లో మిగతా వాళ్ళని చూసుకుంటూ ఉండేవారు. మాయ పిల్లలు ఇప్పుడు బాగా చదువుతున్నారు. ఎవ్వరికీ ఏ లోటు రాకుండా మను చూసుకుంటూ ఉన్నాడు. ఒకప్పుడు పాపం తల్లి లేదు అని ఏడ్చిన ఇంట్లోనే మను ఇప్పుడు అందరినీ చూసుకోసాగాడు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.